Welcome to my YouTube channel. ఈరోజు మనము ఈ దోశ కలపాలి. దోశ కలిపేటప్పుడు ఒకరిని ఒకరిని టచ్ అవ్వాలి. టచ్ అయితే ఊడిపోయింది. మేము ఛాలెంజ్ అయిపోతాము.
ఓకే.
హలో ఎవ్రీవన్, చూసారు కదా ఇవాళ గేమ్.
గ్రీన్ బ్లూ.
మేము ఖాళీగా ఉంచడం ఎందుకని వీళ్ళకి ఇలాంటి పని చెప్పినాం. ఒక్కళ్ళు అయితేనే కష్టమైతే వీళ్ళు ట్విన్స్, ఇంకా ట్విన్స్ అయితే ఎలా ఉంటుందో మీరే ఊహించుకోండి. సాటర్డే సండే వస్తే మాకు మామూలుగా ఉండదు వీళ్ళతోటి.
My name is Dhanvith.
అందుకని నేను ఏదో ఒకటి మైండ్కి ఫ్రెష్ అవ్వాలని చెప్పి మైండ్ గేమ్స్ పెట్టాను ఇవాళ.
Blue, blue,
చూడండి ఎట్లా గీస్తున్నారు. వీళ్ళిద్దరూ తప్పు గీసారులే కానీ తర్వాత వాళ్ళ అన్నయ్య వాళ్ళు నీట్గా గీశారు, వాళ్ళు విన్ అయ్యారు. అందుకని వాళ్ళిద్దరికి చాక్లెట్ ఇచ్చాను. ఇప్పుడు వాళ్ళ పెద్ద అన్న గీస్తున్నాడు చూడండి, ఎంత నీట్గా ఎంత బాగా గీశాడు.
ఓకే, క్లాప్స్ కొట్రా అన్నయ్య విన్నర్. Okay, good job.
ఇంకా ఇలాంటి ఫన్నీ గేమ్స్ చూడాలంటే మీరు కూడా మా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఇలాంటివి ట్రై చేయండి ఫ్రెండ్స్, నచ్చితే. Okay, bye. ఇలాంటి చిన్న చిన్న గేమ్స్ వల్ల పిల్లలకి మైండ్ రిలాక్స్గా ఉంటుంది కాబట్టి ఇలాంటి గేమ్స్ పెట్టండి, చాలా ఫన్నీగా ఉంటుంది.
ఓకే.
గైస్, మా అన్నను నేను ఒక చాక్లెట్ విన్ అయ్యాం. బాయ్ గాయ్స్, మీరు కూడా ట్రై చేయాలి.